ఇక్కడ అంతా బలపడిపోయినరు, సిద్ధంగా అయిపోయినారు. ఇది మూడు నెలల నుంచి ఒక మూడు నెలల కింద పేపర్ సర్వే లెక్క ఇది అయింది. అప్పుడు ఇల్లులు గిల్లులు ఇట్లా అది అదంతా దొంగ సర్వే.
దొంగ సర్వే అదంతా, ఫేక్ సర్వేలు.
ఇది ఒక ఇది ఒక రివర్ బెడ్ కాదు, ఇది మళ్ళీ ఇంకోటి బఫర్ జోన్ కాదు, ఎఫ్టీఎల్ కింద కాదు, ఇది ఇది ఏ పరిధిలోకి రాదు. మళ్ళీ ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే దీనికి అసలు సర్వే సరిగా జరగలేదు. ఆయన ఇష్టం వచ్చినట్టు ఏదో పేపర్లు రాసుకుంటూ ఏదో జోన్లు వదిలిండు, అదంతా పిచ్చి సర్వేలు.
పిల్లగాని ఎంబీఏ స్టూడెంట్స్ వచ్చి సర్వే చేసుకుని మీరు
అదంతా ప్రభుత్వంకి ఒక టైం పాస్ లెక్క జరిగింది.
సర్వే అని అంటే సర్వే అని ఏం కాదు.
సర్వే అంటే ఎలా చేయాలి?
మేము అప్పుడు మేము మేము ఒకప్పుడు ఒక రెండు నెలల కింద ఏమనుకున్నామంటే కలెక్టర్లు డిస్ట్రిక్ట్ కలెక్టర్లు చేంజ్ అయ్యిండ్రు కదా, ఒక రిపోర్ట్ ఇస్తందుకు వచ్చిండ్రేమో అని అనుకున్నాం.
ఒక కార్పొరేటర్ ఉండాలి, ఎమ్మెల్యే ఉండాలి, ఎంపీ ఉండాలి, వీళ్ళందరూ సంతకాలు ఉండాలి.
కానీ ఇట్లా తొందరలో వచ్చేసి మాకు ఎప్పుడు ఈ ఈ సంఘటన ఎప్పుడు జరిగిందంటే ఇరవై ఆరో తారీఖు రోజు జరిగింది. ఇరవై ఆరో తారీఖు రోజు ఒక అరవై డెబ్బై మంది పోలీసు వాళ్ళు వచ్చి అరవై డెబ్బై మంది ఫస్ట్ అయితే అరవై డెబ్బై మంది వచ్చిండ్రు. తర్వాత మళ్ళీ ఇంకొక వంద మంది బెటాలియన్ మా సీతా గార్డెన్స్ అని ఒక వంద మంది బెటాలియన్ దింపిండ్రు. అంటే సివిల్ పోలీసులే వాళ్ళు, బీఆర్ వాళ్ళు కాదు, యూపీ వాళ్ళు కాదు. ఇదంతా మళ్ళీ ఇంకోటి ఏం మాట్లాడుతున్నా, నేను మూసిని పరిశుభ్రత చేస్తా పరిశుభ్రత చేస్తా, అది ఆల్రెడీ పరిశుభ్రతనే ఉంది. అయితే అక్కడ నుంచి స్మెల్ వస్తుంది అంటుండ్రు. ఇప్పుడు ఆ స్మెల్ పీల్చుకుంటే మేము చచ్చిపోతాం అంటుండ్రు, మాకు రోగాలు వస్తున్నాయి. మేము ఇన్ని రోజుల నుంచి ఉంటున్నాము, గత మేము ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి ఉంటున్నాము. మేము ఇప్పుడు చచ్చిపోయినాము. ఇప్పుడు మీరు స్మెల్ పీల్చుకోవట్లేరా, నేను స్మెల్ పీల్చుకోవట్లేనా?
గాలి అయితే పీల్చుకుంటున్నాం కదా, మీకు ఎక్కడన్నా వస్తుందా స్మెల్?
గాలి పీల్చుకుంటున్నాం, ఊపిరి పీల్చుకుంటాం, ఎంత స్వచ్ఛంగా గాలి వస్తుంది సార్?
ఎక్కడ లేని ప్రకృతి మా ఏరియాలోనే ఉంది.
సార్ ఇంకొకటి
ప్రకృతి మాకు
సరే, ఇక్కడ హైడ్రా కాదు, ఇక్కడ హైడ్రా అన్నాడు, ఇక్కడ హైదరాబాద్ మునిగిపోతుంది అన్నాడు.
గత ప్రభుత్వం సార్ ఇంకోటి
మళ్ళీ పల్లెటూళ్ళ పొంట ఎందుకు పడాలి సార్? ఇక్కడనైనా కాదు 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 ఇక్కడనైనా లంగతనం దొంగతనం అన్నీ బయటపడుతున్నాయి.
అది వదిలేయండి.
ఈ ప్రాజెక్ట్ అనేది ముందుకు కొనసాగదు సార్. ఇది కొన్ని యాభై లక్షల కుటుంబాలు, ఇంకెక్కువనే ఉండొచ్చు నా అందాజ ప్రకారం చెప్తున్నా. యాభై లక్షలు యాభై లక్షల కుటుంబాలు ఓన్లీ ఒక బఫర్ జోన్లోనే ఉన్నాయి, రివర్ బెడ్ కూడా కాకుండా. ఇంతమందికి వీళ్ళకి రేట్లు కట్టిస్తా అంటే ఏ ఏడికెళ్ళి కట్టిస్తారు సార్? ఏడికెళ్ళి కట్టిస్తారు? ఒక్కొక్క ఇంటి ధర కోటి యాభై లక్షలు ఉంది.
కోటి
కట్టించారనుకోండి, కట్టిస్తే మీరు ఒప్పుకుంటారు దానికి?
కట్టిస్తే తప్పకుండా ఒప్పుకుంటాం. కానీ అది అది కూడా మాకు ఒకవేళ అంగీకారం అయితేనే, నచ్చితేనే, ఆ రేటు మాకు నచ్చాలి, మాకు ఇంకో దగ్గర మాకు ఇంకో దగ్గర ప్లేస్ దొరకాలి.
అయితేనే నచ్చితేనే
ఆ ప్లేస్ దొరికిన తర్వాత నచ్చినాక అప్పుడు ఆలోచిస్తాం మేము. అన్నీ నా ఉట్టిపూర్వకంగా ఈయన అనుకుంటే నేను నీకు ఇచ్చేస్తా కోటి ముప్పై లక్షలు, నువ్వు కోటి యాభై అడిగినా కదా కోటి ముప్పై ఇస్తా, డీల్ సక్సెస్ ఓకే అని చెప్పి అట్లా నడవదు. మాకు అన్నీ ఓకే అనుకున్న తర్వాతనే మేము ముందడుగేస్తాము. ఆయన కూడా ముందడుగేయమని చెప్పండి. అందరు అందరు మద్దతు తీసుకున్న తర్వాతనే ఈ ప్రాజెక్ట్ అనేది సాగుతుంది. ఈయన ఎంతమంది బెటాలియం దింపినా కానీ వెయ్యి మంది పోలీసు వాళ్ళు ఉంటే ఇక్కడ లక్ష మంది ఉన్నాం ఇక్కడ. మేము సావడానికి నిన్న మొన్న అనుకున్నామండి, మేము చంపుతాం మేము చంపుతామండి చంపుతాం.
ఇవాళ సంపుతుంది, ఇవాళ సంపటానికి
మాకు మాకు పిచ్చకుంట్ల గవర్నమెంట్ ఇది. మాకు ఈ ఈ పిచ్చకుంట్ల గవర్నమెంట్ మేము ఎందుకు చచ్చిపోతామండి?
వచ్చి ఏడాది కాలేదు.
మా ఫ్యామిలీ ఎందుకు ఆగం కావాలి? మా ఫ్యామిలీ ఎందుకు ఆగం కావాలి సార్?
ఈ పిచ్చకుంట్ల రేవంత్ రెడ్డి గాని చేయంగా వాడు ఓన్న అడ్డమైన పోలీసులని పిచ్చ అది చిల్లరగా పంపిస్తే అది కూడా అంటే ఎవరిని అంటున్నా అంటే అలా కొంతమంది మంచి డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, కొంతమంది చెడ్డ డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. నేను చెడ్డ డిపార్ట్మెంట్ అంటున్నా, మంచి పోలీసు వాళ్ళని ఏమంటలేను.
మంచి చెడు ఏముండదు, ప్రభుత్వమే ఉండదు ఒకటి ఎప్పుడైనా.
సార్ ప్రభుత్వంలో కూడా దొంగ పోలీసు వాళ్ళు ఉంటారు సార్, ప్రభుత్వంలో కూడా దొంగ పోలీసు వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఇంటి ముందు చుట్టుపట్టలేదా? అదే ఆయన ఎంపీగా ఉన్నప్పుడు
విషయం ఏంటంటే సార్, గత గత ప్రభుత్వంలో కూడా ఏమైందంటే ఈ ముసికి ప్యూరిఫై చేయడానికి అక్కడ నాలుగు వందల కోట్లు పెట్టి వాళ్ళు వాళ్ళు గత ప్రభుత్వంలో కట్టారు.
ఇట్లా ఇవి ఇవి ఇంకో ఇవి.
యాభై ఎకరాలతో వాళ్ళు టీం పెట్టినారు అక్కడ. అది పూర్తి కూడా అయింది. వీళ్ళు వినాయకరేషన్ చేయాలంతే, అంతా పూర్తి అయింది. అది ముసికి ప్రాబ్లంకి వాళ్ళు ఏం చేయలేదు, వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. యాభై ఎకరాలు తీసుకున్నారు, దానికి యాభై ఎకరాలు పెట్టి మొత్తం చేశారు. అది చేయకుండా ఇక్కడ ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పి ఇది మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు సార్? గత పదేళ్ళ ప్రభుత్వం కూడా ఇవన్నీ ఆలోచన చేసి వాళ్ళు వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళినారు. మరి మీరు కూడా అదే చేయండి, మీకెందుకు ఇది ఇబ్బంది? ఇక్కడ కోరుకుంటున్నాం మేము, మాకు ఇట్లా ప్రాజెక్ట్ రావాలి, ఇట్లా ఇట్లా బిల్డింగ్ రావాలి, మేమేం కోరుకుంటలేము. మేము ఉండే దగ్గర మేము ఉంటున్నాం. చెప్పారు, వాళ్ళే చెప్పారు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పదేళ్ళు పరిపాలన చేస్తూ వాళ్ళు చెప్పారు, మేము అక్కడ పెట్టామండి, మీకు యాభై ఎకరాలది ఇట్లా వాసన వస్తుంది, దాని గురించి ప్యూరిఫై అది పెట్టాము మేము అక్కడ యాభై ఎకరాల్లో పెట్టామని చెప్పారు. నాలుగు వందల కోట్లు పెట్టి పెట్టామని చెప్పారు. అది కంప్లీట్ అయింది. వినాయకరేషన్ చేయాలి వీళ్ళు ఒకరు ఎవరో ఒకరు అని చెప్తున్నారు వాళ్ళు. అంటే మేము డైరెక్ట్ వెళ్ళి చూడలే, వాళ్ళు చెప్తే వింటున్నాం. అది వాళ్ళు అట్లా చేస్తున్నారు. ఇంకా మీరు ఏమైనా డెవలప్ చేస్తుంటే ముస్లిం చేసుకోండి, కానీ మామూలు ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఇంకోటి, ఈ ముసి పక్కన ఇంతగా మేము ఉండడానికి కారణం ఏంది? మా బతుకులు చిన్న చిన్నవి, మా బతుకులు ఏదో జీవనం జాగించుకుంటున్నాం, దానికి ఇది ఇది కాదు కదా.
అదే పైసలు ఉన్న వాళ్ళం అయితే గీడెందుకు?
ఇంత సెంటర్లో కొంచెం మేము మంచిగా ఉండాలి, అందట్లో ఉండాలి అని చెప్పి ఎకరాలు ఎకరాలు అమ్ముకొని ఈడ వచ్చేసి ఎంతో కొంత కూడబెట్టుకొని బతుకుతున్నాం. మా పిల్లలు ఏంది, ఒక్కొక్కరు బీటెక్ వచ్చినారు, అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేయాలా, ఇక్కడ బట్టలు ఇప్పి కూర్చోబెట్టినాం ఇవాళ నాలుగు రోజులల్లా మమ్మల్ని.
ఈ సమస్య ఎవరికైనా చెప్పుకున్నారా మీరు?
మేము వచ్చిన వాళ్ళకల్లా చెప్తూనే ఉన్నాం, వచ్చిన వాళ్ళకి అందరికీ చెప్పుకుంటున్నాం.
స్పందిస్తున్నారు?
మేము మేము.